యోసేపు ఎందుకు అంతగా ఆశీర్వదించబడ్డాడు? ఎందుకు వాళ్ళందరిలో అంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడు? ఒక దేశానికి ప్రధానమంత్రిగా ఎందుకు నిలబడ్డాడంటే తన జీవితంలో మనం చూడొచ్చండి, మొట్టమొదటి నమ్మకత్వం. హల్లెలూయా. ఏంటి చెప్పండి? నమ్మకత్వం. దేవుని విషయంలో, దేవుని వెంబడించే విషయంలో, దేవుని యెడల తన భక్తి విషయంలో, విశ్వాసం విషయంలో ఆయన నమ్మకస్తుడిగా ఉన్నాడండి. మంచి జరిగినప్పుడు దేవునికి స్తోత్రం అని అనలా, దేవునికి స్తోత్రం అని చెప్పి చెడు జరిగినప్పుడు దేవుణ్ణి దూషించే విధంగా ఆయన లేడు. మేలు జరిగినప్పుడు దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని, కీడు జరిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దేవుడు నాకేం చేశాడు, నాకే ఎందుకు వచ్చింది కష్టాలు, నాకే ఎందుకు వచ్చిన శ్రమలు అని అనలేదు ఆయన. దేవుడు ఆయన 17 సంవత్సరాల వయసులో ఆయన దేవుడు దర్శనం చూపించాడు, నీకు వాగ్దానం చేశాడు, నేను ఇలా చేస్తానన్నాడు. అది అతని హృదయంలో పెట్టుకున్నాడు. ఏ రోజుకైనా దేవుడు నన్ను అలా చేస్తాడని నమ్మకం ఉంచుకున్నాడు. దేవుణ్ణి వెంబడించడం నేర్చుకున్నాడు, భక్తిలో జీవించడం నేర్చుకున్నాడు. ప్రార్థనాపరుడుగా, ప్రార్థించేవాడుగా, దేవునితో నడిచేవాడుగా, తన భక్తిని కాపాడుకునేవాడుగా ఉండడం మనం చూస్తాం. వాళ్ళ అన్నలు వచ్చి కొట్టారు, తిట్టారు, అమ్మేశారు, అవమానపరిచారు. కానీ తన భక్తిని విడిచిపెట్టలేదు ఆయన. పోతీఫరు తీసుకెళ్ళి జైల్లో వేశాడు అన్యాయంగా, చెయ్యని నిందని మోపారు, అవమానపరిచారు. అవమానమా కాదా చెప్పండి? ఒక ఇంట్లో ఒక గొప్ప స్థానంలోకి వెళ్ళిపోయాడు ఆయన. అలాంటి వ్యక్తిని వచ్చి నువ్వు చెయ్యని నేరం నువ్వు చేసావు, ఘోరమైనటువంటి పాపం నువ్వు చేసావు అని చెప్పి అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు. భక్తిని విడిచిపెట్టలా, దేవుణ్ణి విడిచిపెట్టలా. అతనికి మేలు చేశాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, నీకు కల వచ్చింది, ఇలాగా 3 రోజుల్లో నీకు ఉద్యోగం వస్తుంది, నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఆయన మర్చిపోయాడు. మర్చిపోయాడని చెప్పి దేవుణ్ణి దూషించలా. దేవా ఎందుకయ్యా ఇలా చేసావు అని అంటలేదు ఆయన. మనమైతే ఆ ప్లేస్లో మనం ఉంటే, నేను ఎంత మంచిగా ఉన్నా నాకే ఎందుకు వస్తుంది నీకు, అసలు దేవుడు ఉన్నాడంటావా? ఇంతకీ నిజంగా అసలు నిజంగా దేవుడు ఉన్నాడంటావా అంటారు ఈ రోజున. యోసేపుకి ప్రసంగించే వాళ్ళు పాస్టర్ గారు లేరు, యోసేపుకి స్నేహితులు లేరు దేవుని గురించి బలపరచడానికి, యోసేపుకి చర్చిలు లేవు, యోసేపుకి ఆయన్ని ఆదరించి బలపరిచి మెంటర్లు లేరు ఎవరు. కానీ తన జీవితంలో మనం చూస్తే నమ్మకంగా ఉన్నాడండి. అందుకే పాత నిబంధనలో మనకి ఆయన అంటాడు ఒక మాట, మీ భక్తి ఎలా ఉంటుందంటే మబ్బు తొలగిపోయినట్టుగా, మంచు ఆరిపోయినట్టుగా ఉంటుంది మీ భక్తి, నిలవట్లేదు మీ భక్తి అంటాడు ఇజ్రాయేల్ని దేవుడు. ఎలా ఉంటుందంటండి? ఉదయమే వచ్చి మధ్యాహ్నానికి ఆరిపోయే మంచులాగా, అప్పుడే మబ్బు కమ్మి ఆ మబ్బు చెదిరిపోయిద్దంట. అలాగా మబ్బులాగా, మేఘాల్లాగా అట్లా ఉంటుందంట భక్తి. ఎవరి భక్తి? ఇజ్రాయేల్ని అంటాడు, ఇజ్రాయేలీని ప్రజలు అంటాడు. ఎందుకనంటే వారు ఈరోజు దేవానికి స్తోత్రం అంటారు, బలి అంటారు, ప్రభా క్షమించి అంటారు. ఈరోజు అంతా పశ్చాత్తాపడతారు, కన్నీరు గారుస్తారు చర్చిలో. రేపు పొద్దున వెళ్ళి మళ్ళీ మామూలే, ఈరోజు చేసింది అయిపోయింది, ఈరోజు చేసిన భక్తి అయిపోయింది, రేపు వెళ్ళి మళ్ళీ సినిమాలు, సీరియళ్ళు, మళ్ళీ వెళ్ళి లోకం, మళ్ళీ వెళ్ళి లోకాశలు, మళ్ళీ వెళ్ళి లోకంలో ఏదో లోకంలో ప్రాకులాట, లోక సంబంధమైన వాటి విషయాల మీద తాపత్రయం, ఇంకా వాటిలో ఉన్న బంధాన్ని తెంచుకొని తను మళ్ళీ తనకి దేవునికి నచ్చని విషయాలు, పాపము, ఆ పాపంలో పడిపోవడం, దేవుడికి నచ్చతో ఇది దుఃఖాన్ని కలిగిస్తుంది అని తెలిసిన ఆ పాపాన్ని కొనసాగడం, చేయడం, మళ్ళీ దేవుని భక్తుల్లాగా నటించడం. నీ భక్తి నిలబడతలేదే అని బాధపడుతుంది దేవుడు. నీ భక్తి ఎక్కడ నిలబడుతుంది? కనీసం పట్టుపైన 10 రోజులు భక్తి కలిగి ఉంటున్నావా? ఆ పాపం లేకుండా బ్రతుకుతున్నావా? బతకట్లా. క్షమించమన్నావు, మళ్ళీ అదే పాపం చేస్తున్నావు. ప్రభా ప్రభా నన్ను మన్నించన్నావు, మళ్ళీ అదే పాపం. మళ్ళీ నీ అంత భక్తులు లేనట్టుగా నువ్వు ఆదివారం వస్తావు, చర్చిలో ప్రసంగం చేస్తావు. ఉన్నారు. కానీ మనకి ఏమున్నాయి? ఎన్ని ఉన్నాయి? మళ్ళీ స్త్రీల కూటమి, పురుషుల కూటమి, మధ్యలో క్షేమాభివృద్ధి కూడిక, సహవాస కూడిక, ఆదివారం ప్రార్థన, శనివారం ప్రార్థన, శుక్రవారం ప్రార్థన, ఇన్ని ఉంటాయి. మళ్ళీ ఏముందంటే మళ్ళీ ఇన్ని ఉంటాయి, మళ్ళీ మన జీవితంలో భక్తి మాత్రం ఉండదు. మరి యోసేపుకి ఏమీ లేదు, చర్చి లేదు, సహవాసం లేదు, ఫ్రెండ్ లేడు, ఇలా ఉండని చెప్పేవాడు లేడు, ఒక నాయకుడు లేడు, ఒక పాస్టర్ గారు లేడు, ఒక బోధకుడు లేడు. కానీ ఆయన భక్తి విషయంలో నమ్మకంగా ఉన్నాడు. హల్లెలూయా. మన జీవితంలో ఆయన చూస్తున్నాడంటండి, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగుతాయి అన్నాడు. నమ్మకస్తులైన వారిని తన యొద్ద నిలిచడానికి నమ్మకస్తులైన వారిని దేవుడు ఆకాశం నుండి పరీక్షిస్తున్నాడంట, ఎక్కడ ఎవరైనా దొరుకుతారా అని. నమ్మకస్తులైన వారి కోసం ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది దేవుని విషయంలో, దేవుని వెంబడించే విషయంలో ఎలా ఉండాలి చెప్పండి? నమ్మకస్తులుగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది మొదటిది. రెండోది, యోసేపు జీవితంలో మనం చూస్తే ఆయన అన్నాడు, ఆయన అంతా బాగానే ఉంది, ఆవిడొచ్చి పాపము చేయమని ప్రేరేపించినప్పుడు ఆయన పాపము చేయాలనుకుంటే ఆయన ఆటంకపరిచే ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఎవరైనా చూస్తున్నారా? లేరు. ఆయన అన్నాడు, ఇంత దుష్కార్యము నా దేవునికి విరోధంగా నేను ఎట్లా చేస్తాను? అది దేవుడితో ఉన్నటువంటి సంబంధం ఆయనకి. అది పరిశుద్ధ జీవితం కలిగి ఉండడంలో అసలు ఆయన ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. పాత నిబంధనలో ధర్మశాస్త్రం లేదు, వాక్యం లేదు, ఏమీ లేదు. కానీ ఆయనకు ఉంది ఒకటే, దేవునితో సంబంధం, పరిశుద్ధ జీవితం. పరిశుద్ధ జీవితం. ఈ రోజున అటువంటి పరిశుద్ధ జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు ఆయన బిడ్డల పట్ల. పరిశుద్ధ జీవితం అంటే అక్కడున్నటువంటి వ్యక్తులకి, అక్కడున్న సమాజానికి, అక్కడున్న ఆచారాలకి, అక్కడున్నటువంటి పరిస్థితులకి, లోకానికి, అపవిత్రతకి, దైవ సంబంధం కాని ప్రతిదానికి కూడా నువ్వు వేరుగా జీవించడమే పరిశుద్ధత అంటే. ఏంటి చెప్పండి? నువ్వు అక్కడ ఉన్నటువంటి వల్ల అది పెద్ద విషయం కాకపోవచ్చు, అది చాలా చిన్న విషయం కావచ్చు, కామన్ థింగ్ కావచ్చు, కానీ అది దేవునికి నచ్చనిది అయితే నువ్వు దాన్ని విడిచిపెట్టాలి, నువ్వు వేరుగా జీవించాలి. టు బి సపరేటెడ్ అని ఉంటుంది. సో ఎందుకయ్యా దేవుడు అంతగా ఆయన్ని ఆశీర్వదించాడంటే, ఆయన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది మరొక లక్షణం పరిశుద్ధ జీవితం. అదొక ఆచారం కావచ్చు, అదొక అలవాటు కావచ్చు, అదొక మాట తీరు కావచ్చు, మనం మాట్లాడే విధానం కావచ్చు. కొంతమంది మాట్లాడే విధానంలోనే మాటలోనే 4-5 బూతులు ఉంటాయి సాధారణంగా మాట్లాడితేనే. అవి సాధారణ మాటలాగానే ఉంటాయి వాళ్ళకి, కానీ అందులో 4-5 బూతులు ఉంటాయి. అది బూతు అని కూడా వాళ్ళకి తెలియదు. మార్చుకోవాలి మన భాషని, మన మాటని, మన ఆలోచన విధానాన్ని, మన దృక్పథాన్ని మార్చుకోవాలి. వేరుగా జీవించాలి ఈ లోకానికి. అది పరిశుద్ధత. ఎందుకయ్యా దేవుడు అంతగా ఆశీర్వదించంటే ఆయన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది పరిశుద్ధ జీవితం. ఆ తర్వాత మూడోది ఆయన మనం చూస్తే కీడుకి మేలు చేస్తున్నాడు. ఆయన కీడు చేసిన వాళ్ళని కూడా క్షమిస్తున్నాడు. హల్లెలూయా. వాళ్ళ అన్నలు వచ్చి ఏమంటున్నారంటే, ఏమయ్యా ఇంత పని చేసాం, మన పని అయిపోయిందిరా, ఇక మనల్ని బతకనీయటరా అనుకుంటున్నారు. వచ్చి అలా మాట్లాడుకుంటుంటే అలా చూసి ఏడుస్తాడు.
వాళ్ళ నాన్న చనిపోతాడు. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అనుకుంటారు, ఇలాగా ఇక మన నాన్న చచ్చిపోయాడు కదా, మొన్నంటే నాన్న ఉన్నాడు కాబట్టి ఏదో అన్నాడులే, మిమ్మల్ని ఏం చేయనులే అని, నాన్న చచ్చిపోయాడు కాబట్టి ఇప్పుడు మనల్ని మీద పగ తీర్చుకుంటాడు అని చెప్పి అందరూ కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి సాగిలపడి, మీ నాన్న మరి మన నాన్న బతుకున్నప్పుడు మమ్మల్ని ఏం చేయొద్దని చెప్పాడు, మేమందరం నీకు దాసులం, పగ తీర్చుకోవద్దు మా మీద, మేము నీకు దాసులం అని మాట్లాడుతుంటారు. వాళ్ళు అలా మాట్లాడుతుంటే యోసేపు ఏడుస్తాడు. ఎందుకు ఏడిచాడు యోసేపు? ఎందుకు ఏడిచాడంటే, నా మనసు ఏంటని మీకు అర్థం కాలేదు, నేను ఎందుకు మిమ్మల్ని పగ తీర్చుకుంటాను అనుకుంటున్నారు. మీరు నాకు కీడు చేశారు నిజమే, కానీ నేను తిరిగి కీడు చేయను, తిరిగి కీడు చేసే మనసు కాదు నాది అని ఏడుస్తాను. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు కూడా మనం పాపం చేసినప్పుడు నన్ను దేవుడు క్షమించలే, ఆయన ఎందుకు క్షమిస్తాడు, నన్ను నాలాంటి పాపం ఎందుకు క్షమిస్తాడు అని అనుకుని నువ్వు దేవునికి దూరంగా వెళ్తే ఆయన కూడా ఏడుస్తాడు. ఎందుకంటే నేను నీకు సరిగ్గా అర్థం కాలేదయ్యా, నేను ఎందుకు క్షమించను నిన్ను, నా దగ్గరకు రా. ఆయన కూడా ఏడుస్తాడు, నేను నీకు సరిగ్గా అర్థం కాల. ఒక తలాన్ని తీసుకెళ్ళి నేలలో కప్పిపెట్టాడు. అంటాడు, నువ్వు విత్తన చోట కొయ్యవాడు, చల్లని చోట పంట కూర్చుకునేవాడు అని చెప్పి నీ గురించి తెలిసి నేను భూమిలో పాతి పెట్టాను అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, యజమానుడు, నేను విత్తన చోట నేను కూర్చుకునేవాడిని అయితే, పంట చల్లని చోట పంట ఎత్తుకునేవాడిని అయితే నా డబ్బు తీసుకెళ్ళి వేరే చోట పెట్టేవాడిని కదా, వడ్డీ వచ్చేది కదా, నీకెందుకు ఇస్తాను అంటే, నేనేమి అయ్యున్నానో, నేను ఎలాంటి వాడినో నీకు అర్థం కాలేదు, నేను ఎంత మంచివాడినో నీకు అర్థం కాలా అని చెప్పి ఆ యజమానుడు మాట్లాడుతూ మనం చూస్తాం. ఈ రోజున దేవుడు ఎలాంటి వాడు మనకు అర్థం చేసుకోకుండా చాలామంది దేవుణ్ణి క్షమించమని అడగడం కూడా చేయకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. యోసేపు ఏడుస్తాడు వాళ్ళని అలా మాట్లాడుతుంటే, మీరు అట్లా మాట్లాడొద్దు, నేను మీకు కీడు చేయను, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా పోషిస్తాను. హల్లెలూయా. ఇది దేవుని మనసు అండి. హల్లెలూయా. ఇది దైవ సంబంధమైన మనసు ఇలా ఉంటుంది. వాళ్ళని క్షమించాడు, కీడుకి సహితం మేలు చేశాడు, వాళ్ళని మాత్రమే కాదు మీ పిల్లల్ని కూడా నేను పోషిస్తానంటున్నాడు. ఉందా అలాంటి మనసు మనకి? అందుకేనండి ఊరికనే దేవుడు ఆశీర్వదించడండి, ఊరికనే దేవుడు వాడుకోడండి, ఊరికనే దేవుడు ఒక వెలుగుగా ఆశీర్వాదకరంగా చేయడండి. ఈ రోజున ఎందుకు మనము ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నాం అంటే మనకు అలాంటి మనసు లేదేమో, మన జీవితంలో అలాంటి భక్తి లేదేమో, అలాంటి పరిశుద్ధత లేదేమో, దేవునితో అలాంటి నమ్మకత్వం లేదేమో. మన జీవితాన్ని మనం సరి చేసుకోగలిగితే, మన బ్రతుకుని మనం సరి చేసుకోగలిగితే దేవుడు మనల్ని కూడా అలాంటి విధంగా ఆశీర్వదించగలుగుతాడండి. మొట్టమొదటి చూసాం, మొదటి మెసేజ్లో చూసాం, శ్రమ వచ్చింది. ఆ శ్రమ ఎందు నిమిత్తం వచ్చింది అని పరీక్షించుకోవాలి అని చూసాం. రెండవ మెసేజ్ చూస్తున్నాం, శ్రమ వచ్చింది, ఎందు నిమిత్తం వచ్చింది? నాలో ఏమన్నా దోషం ఉందా? ఏ దోషం లేదు. అయితే ఆయన మహిమ నిమిత్తం వచ్చి ఉంటుంది, నేను ఈ శ్రమలో నిలబడతాను. దేవునికి స్తోత్రం. ఈ శ్రమ ఆయన మహిమ నిమిత్తం వచ్చి ఉంటుంది, నేను నిలబడతాను. ఇది నిజమైనటువంటి క్రైస్తవ విశ్వాస లక్షణం. ఆ శ్రమను తట్టుకోవడానికి దేవా నీ మహిమ నిమిత్తం వచ్చింది, నాకు దాన్ని అనుభవించడానికి, దాన్ని ఎదుర్కోవడానికి శక్తి నువ్వు. అది క్రైస్తవ విశ్వాస లక్షణం. మూడు విషయాలు చూసామండి యోసేపు జీవితంలో. తనంత ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టడానికి మూడు విషయాలు చూసాం. మొట్టమొదటిది, అతను తన భక్తి విషయంలో, దేవుని వెంబడించే విషయంలో, తన విశ్వాసం విషయంలో నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఇది మొదటిది. రెండు, తన భక్తి, తన పవిత్ర జీవితం విషయంలో ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. పవిత్ర జీవితం విషయంలో లోకము నడిచే విధానం ఒకటైతే దానికి సపరేట్గా నడిచాడు ఆయన. లోకం ఒక విధానం నడుస్తుంది, అది తప్పుగా అనిపించదు లోకానికి, కానీ దేవునితో నువ్వు నిన్ను నువ్వు పోల్చుకోవాలి, దేవునితో నిన్ను నువ్వు సరిపోల్చుకోవాలి ఆ పరిస్థితిని. ఇది దైవ సంబంధమైనది కాదు, ఇది దేవునికి ఇది దుష్కార్యం, దేవునికి నచ్చదు, సపరేట్ అయిపోవాలి. అవిశ్వాసతో విశ్వాసకు పొత్తు ఎక్కడిది? నీ స్నేహం అంతా అవిశ్వాసులతోనే అయితే, లేస్తే అవిశ్వాసులతోనే నువ్వు ఎలాగ ఉంటే నీ భక్తి ఏమైపోద్ది? నీరు గారిపోదు. To be separated, to be separated అన్నాడు. వాళ్ళకి సువార్త చెప్పాలి, వాళ్ళని బలపరచాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళని ప్రేమించాలి. కానీ వారి ప్రభావం నీ మీద పడేలాగా నువ్వు ఉండకూడదు. వారు చెప్పింది చేసేలాగా, వారి ఆలోచన తీసుకునేలాగా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, వాళ్ళ ఆలోచన నీకు చెప్పడం ఏంటి? వాళ్ళ సలహా ప్రకారం నువ్వు నడవడం ఏంటి? బొట్టు పెట్టమ్మా, కుంకుమ పెట్టమ్మా, పలానా చోటకి వెళ్ళమ్మా, కుంకుడుకాయ తీసురమ్మా, వంకాయ తీసురమ్మా, నిమ్మకాయ పెట్టమ్మా, కొబ్బరికాయ తీట్టమ్మా చెప్తే ఏం చేస్తావు? వాళ్ళ ఆలోచన ప్రకారం నడవచ్చా మనం? నో. చెప్తారు, అది వాళ్ళకి మంచిదే. వాళ్ళు లోకంలో ఉన్నారు.
To be separated. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు లోకంలో ఉన్నవి మనలోనికి రాకూడదు. పరిశుద్ధత విషయంలో ఆ విధంగా ఉన్నాడు. మొట్టమొదటిది ఏంటంటే నమ్మకంగా ఉన్నాడు. రెండోది పరిశుద్ధంగా ఉన్నాడు. మూడోది ఆయన కీడు చేసిన వారికి సైతం మేలు చేసే స్వభావం, క్షమించే స్వభావం కలిగి ఉన్నాడు. ఈరోజు మనం అలా ఉండగలిగితే, మూడు విషయాలు మనం తీసుకోగలిగితే దేవుడు మనల్ని తనకు సాక్షులుగా, తనకి సాక్షులుగా, వెలుగుగా, ఉప్పుగా, ఆశీర్వాదకరంగా మనం నిలబెట్టగలుగుతాడు. తలవంచుదాం, ప్రార్థన చేద్దాం. తలవంచుదాం, ప్రార్థన చేద్దాం.